అన్న నమస్తే అన్న. ఇది దీని కండెన్సరు పాడైందన్న.
ఓకే.
పాడైతే పాతదాన్ని తీసి దీనికి పెట్టిన. అయితే మూవ్ అసలు మూవ్ కావట్లా, ఊ అంటుంది ఉన్న ప్లేస్ లోనే.
మళ్ళీ స్లోనే తిరుగుతుంది.
అది తిరగట్లే అన్న, అటు స్టక్ అయినట్టు ఊ అని ఇట్లా జలకిస్తుంది చూడు.
లైట్. ఓకే ఓకే ఓకే, చూద్దాం ఇటు. ఇప్పుడు ఏమైందంటే వైర్ మారింది, కనెక్షన్లు తప్పించారు. ఈ వైర్ ఇక్కడ ఇయ్యాలి పైన. రెడ్ వైరు పైన ఇయ్యాలి,
ఆ,
తెల్ల వైరు ఈ డమ్మి మధ్యలో ఇయ్యాలి. ఈ విధంగా కనెక్షన్ చూడండి.
మంచిది.